ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని ప్రముఖ కాన్ఫరెన్స్ హాల్లో హెచ్పీసీఎల్ డీలర్స్ మీరు ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ఘనంగా జరిగింది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న డీలర్స్ అందరూ ఫ్యామిలీతో హాజరయ్యారు హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ యాభై సంవత్సరాల పూర్తయిన సందర్భంలో గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఏలూరు జిల్లాకు చెందిన విద్యార్థి ఆకుల నాక వెంకట సాయి మనస్విని ఈ సంవత్సరం పదో తరగతిలో రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంకు సాధించారు ఆరు వందల మార్కులు గాను ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు సాధించడంతో ఈ విద్యార్థిని హిందుస్థాన్ పెట్రోలియం సంస్థ ముందుగా అకాడమీ నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు తమ నృత్య విజయవాడకు చెందిన రీజనల్ మేనేజర్ ఆదిత్య ఆనంద్ విలేకరుతో మాట్లాడారు హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తయిందని వినియోగదారులందరికీ నాణ్యమైన నైపుణ్యం కలిగిన సేవలను అందించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు అంతేకాకుండా వినియోగదారుల సౌకర్యార్థం పర్యావరణ పరిరక్షణకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు ఈ సమావేశంలో ఇంజనీర్ అక్షయ్ చౌహాన్ చీఫ్ మేనేజర్ విల్సన్ ఏలూరు జిల్లా సేల్స్ ఆర్గనైజర్ మహేష్ సందీప్ పలువురు ప్రముఖులు ఉమ్మడి గోదావరి జిల్లా వ్యాప్తంగా పాల్గొన్నారు ఏలూరు అండ్ భీమవరం ఈ రెండు సేల్స్ ఏరియాల డీలర్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం యాభై సంవత్సరాలు హెచ్పిసిల్ ఫౌండేషన్ అయిన యాభై సంవత్సరాల తర్వాత ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్న సందర్భంగా మేము కస్టమర్స్ ని కస్టమర్ ఫోకస్ తో ముందుకు వెళ్తా ఉన్నాం కస్టమర్ కన్వీనియన్స్ క్రియేట్ చేస్తున్నాం అదే సమయంలో ఎన్వైరాన్మెంట్ కి మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం మన పర్యావరణ పరిరక్షణ కోసం మేము ఇప్పుడు రెన్యూవబుల్ ఎనర్జీ కూడా తయారు చేయడానికి సిద్ధపడుతున్నాం ఒక సోలార్ పవర్ ప్లాంట్ ఆంధ్రలో ఫైవ్ హండ్రెడ్ మెగావాట్ పవర్ ప్లాంట్ కి వస్తా ఉంది హెచ్పిసిఎల్ నిర్మిస్తా ఉంది అదే విధంగా మేము అన్ని పెట్రోల్ పంపులోను సోలార్ లైటింగ్ సోలార్ సిస్టమ్స్ పెట్టి పవర్ కన్సంప్షన్ తగ్గించడం అంతేకాకుండా మరి ఆ

And uh, coming to this year, uh, we are starting uh, many new initiatives, and uh, one among them is uh, last format outlets. We'll be having, uh, we'll be developing the outlets uh, with uh, amenities such as uh, dormitories, lavas, um, and uh, restaurant, uh, what, what uh, restaurant toilets, clean toilets, food courts, and we'll be uh, uh, we'll be having. Uh, one more initiative called as PM Thousand Scheme. There also will be uh, converting our existing outlets. We'll be revamping them. We'll be modernizing them. We'll be adding so many uh, customer amenities, and uh, we'll be improving upon customer focus. And we'll uh, coming up with uh, you can see a transformation change in the outlook of the our retail outlet after after the end of this financial year. Uh, and apart from that, many new initiatives also we are uh, planning. And overall, I can say that uh, it is going to be transformative here for, uh, a transformative year for HPCL network, not just in Vijayawada, but across India. Thank you. And Namaskaram. On behalf of Hindustan Petroleum Corporation Limited, I want to express my sincere thanks to the dealers of Eluru and Bhimavaram for coming here for this dealer meet. We have organized this dealer meet for our family, HP Parivar, we call it. And HP this year is very important because we are celebrating this as our 50th year of uh, foundation. In 1974, HPCL was formed after amalgamation of Caltex and SO. And HPCL is one of the leading oil uh, marketing companies of this country. We are spread all across the length and breadth of this nation. And we have been serving our loyal customers with best in class services, best in class technology, quality and quantity assurance. And we are expanding day by day into the energy landscape in this country. And we are now also focusing on the renewable energy because we understand the environmental impact of